అందరికీ షలోం. ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ నా యొక్క శుభాశీస్సులు. ఆదికాండం 3వ అధ్యాయం. వాళ్ళు పశ్చాత్తాపపడిన తర్వాత వాళ్ళు మళ్ళీ ఏదేను వనంలో ప్రవేశించి ఏదేను వనంలో ఆ యొక్క పండును తినేటువంటి రోజు ఒకటి వస్తుంది. ఎందుకంటే మొదటి అధ్యాయంలో మనం చివరిలో చదువుతాం, వారు అన్ని వృక్ష ఫలాలు తినొచ్చని చెప్తూ రెండవ అధ్యాయములో ఒక పండు మాత్రం తినొద్దని దేవుడు చెప్పినప్పుడు ఒక రీజన్ మనకి కనబడుతుంది. సో అంటే ఎప్పుడొకప్పుడు వీళ్ళు ఈ పండు తినొచ్చు, అన్ని పండ్లు కూడా తినొచ్చు, కానీ దానికి ఒక సమయం అనేటువంటిది వారికి ఉంది. సో ఆ సమయం వచ్చినప్పుడే ఆ పండు వాళ్ళు తింటారు. అయితే దేవుడు వారికి చెప్పాడు. అయితే వారు ఆ యొక్క మంచి చెడ్డల తెలివినిచ్చు వృక్షము అంటే ఒక విధంగా ఏం చెప్పాలంటే మరణం అనే వృక్షము, జీవం అనే వృక్షం రెండు ఉంటే వారు మరణాన్ని ఎంచుకున్నట్లుగా మనకు కనబడుతుంది. సో మన దేవుడు కూడా అలాగే అన్ని ఇన్స్ట్రక్షన్స్ మరి వీళ్ళకి ఇచ్చినట్లుగా మనకు తెలుస్తుంది. ఎందుకంటే 2వ అధ్యాయం 15వ వచనంలో దానిని కాచుటకును దానిని సేద్యము చేయుటకును వారిని ఏదైనా వనంలో పెట్టినట్లుగా మనం చూస్తున్నాం. సో ఈ యొక్క చివరి వచనం 3వ అధ్యాయంలో చదువుతున్నాను. అప్పుడు ఆదామును వెళ్ళగొట్టి ఏదేను తోటకు తూర్పు దిక్కున. ఇప్పుడు ఆదాము అనే మాటలు ఎదురున్నారు. ఆదాము అంటే స్త్రీ పురుషుడు. ఓకే, ఆదామును వెళ్ళగొట్టంటే హవ్వను వెళ్ళగొట్టలేదా, హవ్వ ఏదైనా వనంలో ఉందా అనేటువంటి అభిప్రాయం కొంతమందికి రావచ్చు. కానీ ఆదాము అనేటువంటి మాటలోనే ఎదురున్నారు. తూర్పు దిక్కున తోటకు, ఏదేను తోటకు తూర్పు దిక్కున కెరూబులను జీవవృక్షమునకు పో మార్గమును కాచుటకు ఇటు అటు తిరుగుచున్న ఖడ్గజ్వాలలను నిలవబెట్టెను. సో ఇది ఇప్పుడు ఏదైనా వనం ఇక్కడ ఉందనుకోండి, ఇది ఏదైనా వనం. ఏదైనా వనం తర్వాత ఆదామవ్వలు బయటకు వెళ్ళిపోయారు. వాళ్ళు అక్కడికి వెళ్ళటానికి ఈ మధ్యలో ఖడ్గజ్వాలలు అని మనం ఏదైతే చదువుతున్నామో ఇదే అగ్నిగుండం. దీనిని బైబిల్లో ఏమన్నారు అని అంటే మూల భాషలో దానికి ఉన్నటువంటి పేరు మీకు చెప్తాను, Sheol. Sheol అంటే లేక్ ఆఫ్ ఫైర్.
ఓకే, ఇప్పుడు కొన్ని బైబిల్ ట్రాన్స్లేషన్స్లో అన్నిటికీ కూడా నరకమని చేసేసారు ట్రాన్స్లేషన్స్. సో ఇంకొకటి గెహన్నా ఉంది. గెహన్నా అంటే ఏంటి అని అంటే ప్లేస్ ఆఫ్ టార్మెంట్ అంటే ఆత్మలను ఇబ్బంది పెట్టేటువంటి, మరి కష్టపెట్టేటువంటి ప్రదేశం ఒకటి గెహన్నా. తర్వాత హదీస్. హదీస్ అంటే ఏంటంటే సమాధి, మామూలు సమాధి, సెమెటరీ, దాన్నే హదీస్ అంటారు. సో ఆ హదీస్ దగ్గర కూడా అగ్నిగుండంగానే కొన్ని చోట్ల ఇంగ్లీష్లో అయితే హెల్ అని ట్రాన్స్లేషన్ చేయటం వల్ల ఏది హెల్ ఏది కాదు అనేటువంటిది మనం గ్రహించాలి. Sheol అంటేనే ఈ యొక్క అగ్నిగుండం. Sheol అనేది ఎక్కడుందంటే Sheol దాటిన తర్వాత ఏదైనా వనం ఉంటుంది, అక్కడి నుంచి జీవవృక్ష ఫలానికి వెళ్ళేటువంటి మార్గం ఉంటుంది. సో మనం ఏదైనా వనంలో నుంచి ఆదామవలు బయటకు వచ్చేసారు. ఇప్పుడు మనకు నిత్యజీవం లేదు. మనమందరం ఇప్పుడు ఏమయ్యామంటే మరణానికి లోనైపోయాం. ఒకని పాపం వలన మరణం వచ్చింది, ఒకని నీతి వలన. అంటే యేసు ప్రభు ఈ లోకంలో మనిషిగానే జీవించాడు. తన దైవత్వాన్ని ఏమాత్రం ఉపయోగించుకోలేదు. ఒక 100% మనిషిగానే జీవించాడు. ఆయన ఒక మనిషి ఎలాగైతే ప్రార్థన మీద డిపెండ్ అవుతాడో అవ్వాలో, అలాగే ఆయన ప్రార్థన మీద డిపెండ్ అయ్యాడు. ఆయనేమి నటించలేదు ప్రార్థన, నిజంగానే ప్రార్థించాడు. ఒక మానవుడిగా ఏ విధంగా దేవునికి లొంగి ఉండాలో లోబడాలో అదంతా కూడా యేసు ప్రభు చేసి ఆయన జయించాడు. నీతి ఏ తప్పు చేయలే, ఆయనలో ఏ పాపం లేదు. ఆయనలో పాపం ఉంటే అసలు మళ్ళీ ప్యారడైజ్కి యేసు ప్రభు వెళ్ళడానికి ఉండదు. సో ఆ రోజు ఆయన శిలువలో మరణించినప్పుడు ప్రక్కన ఉన్నటువంటి దొంగతోటి నేడు నీవు నాతో కూడా పరదేశంలో ఉందువు అని చెప్పాడు. ఏంటంటే Sheol దాటిన తర్వాత ప్యారడైజ్ అనే మాటకు అర్థం ఏంటంటే బంధింపబడినటువంటి వనము. సో ఏదైనా వనం. సో ఏదైనా వనంలో ఉన్నటువంటి నీతిమంతులైనటువంటి ఆత్మలు ఎవరైతే ఉన్నారో వాళ్ళ దగ్గరికి వెళ్ళాలి అని అంటే, ఒక మానవుడు వెళ్ళాలి అని అంటే ఖచ్చితంగా చనిపోవాలి. సో యేసు ప్రభు చనిపోవటం కూడా చాలా అవసరం. ఒక మానవుడిగా ఆయన అక్కడికి వెళ్ళి వాళ్ళను విడిపించడానికి. ఎందుకంటే అప్పటి వరకు వాళ్ళు ఏదైతే తమ తమ పాపాలకు పశ్చాత్తాపడి అర్పణలు అర్పించారో, ఏ విధమైనటువంటి కార్యాలు చేశారో మనకు తెలియదు. మన భారతదేశంలో కూడా పూర్వంలో యేసుప్రభు రాకముందు ఎవరైనా పశ్చాత్తాపడి ఉండొచ్చు. వాళ్లకు కూడా మరి ఆ యొక్క అగ్నిగుండం వాళ్ళని ఆపలేదు. కానీ మా యొక్క మంచి చెడులు తెలుగు వృక్ష ఫలానికి వెళ్లకుండా వాళ్ళని ఆపగలుగుతుంది. సో అలాంటి వాళ్ళందరినీ కూడా ఆ యేసు ప్రభు చెరను చెరగా కొనిపోయి, అంటే ప్యారడైజ్ను ఆయన అక్కడి నుంచి తీసుకెళ్ళిపోయాడు. సో ప్యారడైజ్ ఇప్పుడు ఎక్కడా లేదు, పైన ఆకాశంలో ఉంది. సో మనం అందరం చనిపోతే అగ్నిగుండం మనకి కనిపిస్తుంది, కానీ పైనుంచి కింద కనిపిస్తుంది. సో ఈ యొక్క నియర్ టు డెత్ ఎక్స్పీరియన్స్ ఉన్నటువంటి వాళ్ళని నేను చాలామంది సాక్ష్యాలు విన్నాను. వాళ్ళు అగ్నిగుండాన్ని కింద చూశారు. కానీ ఒక బ్రాహ్మణ నా దాంట్లో సాక్ష్యం ఉంటుంది, ఆయన పరలోకం ఎంట్రన్స్ వరకు వెళ్ళిపోయాడు. ఎందుకంటే చిన్నప్పటి నుంచి నీతిగా పెరిగినటువంటి వ్యక్తి, కానీ ఆ పరలోకం లోపలికి వెళ్ళడానికి లేదు. కానీ అక్కడ యేసు ప్రభు కనిపించాడు. ఆయన ఇంచుమించు ఈయన చెప్పిన దాని ప్రకారం ఏంటంటే 70 అడుగులు హైట్తో ఉన్నటువంటి యేసు ప్రభు సింహాసనం మీద కూర్చున్నట్టుగా ఆయన చూసి ఆయన దగ్గర చెప్దామనుకునేసరికి అన్ని విషయాలు ఆయనకు అర్థమైపోయి అక్కడి నుంచి దూకి అగ్నిగుండంలో పడిపోవాలి అన్నాడు. సో ఇప్పుడు పరదేశు భూమి మీద లేదు, పైన ఉంది. అంటే ఇలా నియర్ డెత్ ఎక్స్పీరియన్స్ చాలామందిని నేను చూశాను. కానీ బైబిల్ కూడా ఏం చెప్తుందంటే ఎఫెసీ 4లో మనం చదివితే చెరను చెరగా ఆయన కొనిపోయాడు. సో మృతుల్లోకంలోనికి ఆయన వెళ్ళాడు. ఆయన వెళ్ళి తను తాను అక్కడ కనపరుచుకుని నేను మీకోసం ఈ విడుదల కార్యాన్ని చేశానని చెప్పినప్పుడు ఎవరైతే అంతకుముందు యేసు ప్రభు రాకముందు దేవునికి భయపడి ఉన్నారో, పాపాన్ని నుంచి దూరంగా ఉన్నారో వాళ్ళందరినీ కూడా యేసు ప్రభు పరలోకానికి తీసుకుని వెళ్ళిపోయాడు. మీలో ఇప్పుడు చాలామందికి ఒక అనుమానం వచ్చి ఉండొచ్చు, అయితే ఇప్పుడు సువార్త వినకుండా ఉన్నటువంటి వాళ్ళు రక్షణ పొందుతారా లేదా అనేటువంటి అభిప్రాయం ఉండొచ్చు. కానీ సువార్త వినని వారి గురించి దేవుడు వాళ్ళకి ఖచ్చితంగా ఏదో విధంగా సువార్త అందజేస్తాడు.
So they have to take decision. వాళ్ళకి సువార్త విన్నప్పుడు వాళ్ళు ఖచ్చితంగా యేసుప్రభుని అంగీకరించాలి. ఎందుకంటే మనకి రకరకాలైనటువంటి అభిప్రాయాలు ఉన్నాయి. పరలోకం అంటే ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా చెప్పారు. పరలోకం అంటే అక్కడ మరి నాకు తెలిసినటువంటి నేనున్న దేశంలో ఏంటంటే 72 మంది కన్యకల్ని ఆ పరలోకాధిపతి ఇస్తాడని రకరకాల, ఓన్లీ అసలు వ్యభిచారం అనేది పరలోకంలో ఉండదని యేసుప్రభు చెప్పాడు. సో ఆ పరలోకంలో వ్యభిచారం ఉన్నదన్నవాడు ఇక్కడ కూడా వ్యభిచారం చేస్తాడు. సో ఆ యొక్క నమ్మకాలు సరైనవి కాదు. ఎందుకంటే వ్యభిచారులు ఎవరు పరలోకం వెళ్ళరు. కాబట్టి ఇది ఖచ్చితం. దాని నుంచి పశ్చాత్తాపడడం చాలా అవసరం. అందరూ కూడా మరి నీతిమంతులు మాత్రమే దేవుని రాజ్యం వెళ్తారు. ఇక్కడ ప్రకటన చివరి అధ్యాయంలో ఈ విధంగా రాయబడింది, ఒకసారి అది చూద్దాం. జీవవృక్షమునకు హక్కు గలవారై గుమ్మములు గుండా ఆ పట్టణంలోనికి ప్రవేశించినట్లు తమ వస్త్రములను ఉదుకుకొను వారు ధన్యులు. సో వస్త్రములను ఉదుకుని వారు ధన్యులు అంటే వారి మీద ఏదైనా మాలిన్యం ఉంటే వాళ్ళు ఖచ్చితంగా పశ్చాత్తాపడాలి, పశ్చాత్తాపపడాలి. మన క్రైస్తవ భాషలో మారు మనసు పొందాలి. కానీ ఎగ్జాక్ట్ ట్రాన్స్లేషన్ అయితే పశ్చాత్తాపడాలి. ఎవరెవరు వెళ్ళరో చెప్తున్నారు. కుక్కలంటే తన వాంతిని తిరిగి తింటారు కదా కుక్క. సో అలాగే ఎవరైతే పాపం మానేసి మళ్ళీ పాపం చేస్తారో వాళ్ళని కుక్కలు అన్నాడు. అంతేగాని కుక్కలు పర్లో కుక్కలు వెళ్ళవు సార్, పిల్లులు వెళ్తాయి సార్ అన్నాడు ఒక ఆయన. ఆ రకం అది జంతువుల గురించి కాదు, జంతువుల్ని మన్ను చేసింది, అవన్నీ మనలో కలిసిపోతే వాటికి ఆత్మ ఉండదు. మనలో దేవుని యొక్క DNA ఉంది. సో మనకు మాత్రమే పరలోక రాజ్యం, మనుషులకు మాత్రమే పరలోక రాజ్యం. ఇప్పుడు మాంత్రికులు, మంత్రాలు చేసేవాళ్ళు, మంత్రాలు నమ్మేవాళ్ళు కదా. మన మంత్రాలు అంటే కొన్ని మంచిగా ఉంటాయి, కానీ క్షుద్ర విద్యలు, దెయ్యాల్ని తో మాట్లాడేవాళ్ళు, దెయ్యాలను పిలిచేవాళ్ళు, ఎటువంటి వాళ్ళు ఎవరైతే ఉంటారో వాళ్ళు వ్యభిచారులు, నరహంతకులు. నరహంతకులు అంటే చంపితేనే అని కాదు, ఇంకా చంపిన వాళ్ళు కూడా పశ్చాత్తాపడాల్సిందే. కానీ మానసికంగా ఎవరైనా గాయపరిస్తే వాళ్ళు కూడా పశ్చాత్తాపడాల్సిందే. విగ్రహారాధికులు, బైబిల్ ప్రకారం విగ్రహారాధన అంటే ధనాపేక్ష, విగ్రహారాధనకి సాదృశ్యం. అంటే లోభి కూడా ఒక విధంగా ధనాపేక్ష కలిగినటువంటి వాడే. లోబులు కూడా పరలోక రాజ్యం వెళ్ళరు. విగ్రహారాధన అంటే యేసు ప్రభు బొమ్మ చేసుకుని పూజించేటువంటి వాళ్ళు. సో యేసు ప్రభువుని బొమ్మగా చేయటం అనేటువంటిది విగ్రహారాధనే. అది మరి కొన్ని చర్చెస్లో ఎందుకని ఉపయోగిస్తున్నారు అంటే, ప్రొటెస్టెంట్స్కి ఏముంట్లో చిన్న చిన్నవి ఉంటాయి, క్యాథలిక్లకు పెద్ద పెద్ద విగ్రహాలు ఉంటాయి. So that is not good. విగ్రహారాధన నుంచి బయటపడాలి. అబద్ధమును ప్రేమించి జరిగించు ప్రతివాడును. సో మనం ఏదైతే నమ్ముతున్నామో అది నిజమా కాదా అని రీసెర్చ్ చేసుకోవాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. అబద్ధమును ప్రేమించి, నేను ఇందులోనే పుట్టాను, ఇందులోనే చచ్చిపోతాను, అలా కాదు. ఎందుకంటే ప్రతి భూమి మీద పుట్టిన ప్రతి మనిషి దేవుని రాజ్యానికి వెళ్ళాల్సిందే. సో మతాలు అనేటువంటివి అబద్ధమే. మతాలకి సృష్టికర్త దేవుడు కాదు. సో అబద్ధమును ప్రేమించి జరిగించి ప్రతి వాడును వెలుపట ఎందురు కదా. కాబట్టి వీళ్ళందరూ కూడా బయటికి వెళ్ళిపోతారు. ఏంటంటే బయట అగ్నిగుండం ఏదైతే ఆ జీవవృక్షానికి వెళ్లకుండా ఆపుతున్నటువంటి అగ్నిగుండం ఇప్పుడు భూమి మీద ఉంది. ఏదైనా వనం భూమి మీద లేదు, ఇప్పుడు పైన ఉంది. అది ఇప్పుడు దిగి వస్తుంది. ఏదైనా వనం భూమి మీదకి దిగి వస్తుంది. వేళ్ళ పరిపాలనలో అది భూమి మీదకి వచ్చినట్లుగా మనం చూస్తున్నాం. సో ప్రియమైనటువంటి దేవుని బిడ్డలారా, ఈ విషయాన్ని మీరు ఒకసారి ఆలోచన చేయండి. ఏంటి అని అంటే, ఏదైనా వనంలోనికి మనం తిరిగి వెళ్ళటమే మా దేవుని యొక్క ముఖ్య ఉద్దేశం. సో దాన్ని మన కోసం దేవుడు చేశాడు. సో ఏదైనా వనం వెళ్ళడానికి దేవుడు మనకి సహాయం చేయను కాక. మలయాళంలో ఒక చిన్న చరణం, కానాద పోయెన్నే తేడి వన్నల్లో ఏం చారే, అంటే ఎక్కడికి వెళ్తున్నానో తెలియకుండా ఎక్కడెక్కడికో వెళ్ళిపోయినటువంటి నాకు, అజ్ఞానంలో అంధకారంలో చీకట్లో మునిగిపోయినటువంటి నన్ను యేసు అనే పేరులో వెతకి నన్ను పట్టుకున్నావే. నిత్య జీవన్ నల్గియ దేవా, నిత్య జీవన్ నల్గియ దేవా, నీ మాత్రం నల్ల ఇడయన్, నీ మాత్రం నల్ల ఇడయన్, ఆటిడయా ఆటిడయా నీ మాత్రం నల్ల ఇడయన్. ఆ ప్రభు మన కోసం ఏర్పాటు చేసినటువంటి ఏదైనా వనంలోనికి వెళ్ళడానికి మనం అందరం సిద్ధపడదాం. ఎందుకంటే ఏదైనా వనము రెండో అధ్యాయంలో చేసినటువంటి ఏదైనా వనము వేరు, మొత్తం భూమి అంతా వేరు. రెండో అధ్యాయంలో ఆదామవ్వలు చేసిన తర్వాత ఆయన ఏదైనా వనంలో పెట్టాడు. So that is their destiny. మన యొక్క గమ్యం అదే, మన గురి ఏదైనా వనం. ఏదైనా వనం గురించి మనం ధ్యానం చేద్దాం. సో దాని కొరకు సిద్ధపడదాం. ఇప్పుడు ఆ ఏదైనా వనం పైన ఉంది. సో మన దృష్టి ఆ ఏదైనా వనం మీద పెట్టుకుని ముందుకు వెళ్ళడానికి ప్రభు మనకి సహాయం చేయను గాక. May God bless you. Thank you very much. Amen.